నా పేరు మెరుగు సత్యనారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు. ఇటీవల మోడీ భారత్ వికసిత్ పేరుతోటి విబిజీ రామ్జీ బిల్లును తీసుకురావటం అనేది జరిగింది. వాస్తవంగా గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది రెండు వేల ఐదులో వామపక్షాల ఒత్తిడితోటి నాడు తిండైనా పెట్టండి పనైనా చూపండి అని చెప్పేసి వామపక్షాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు పేదల కోసం అడిగిన డిమాండ్ని ఆనాడు రెండు వేల ఐదులో వామపక్షాలు పార్లమెంట్లో ఉన్నప్పుడు పేదలందరికీ చట్టం కావాలని చెప్పేసి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రెండు వేల ఐదులో తీసుకురావడం అనేది జరిగింది. ఈ చట్టం వచ్చిన తర్వాత అనేక మంది కూలీలకి, పేదలకి గ్రామీణ వాతావరణంలో పనిచేసుకోవడానికి, ధనిక రైతుల దగ్గర, భూస్వాముల దగ్గర బేరమాడటానికి, వాళ్ళు ఈరోజు నిజాయితీగా నిలబడి పనిచేయడానికి గ్రామాల్లో ఉపయోగపడింది. వారితో పాటు అనేక గ్రామ సీమలు అభివృద్ధి అయినాయి. గ్రామాలలో వాటర్ సోర్స్ పెరగడానికి, చెరువుల్లో కుంటల్లో పూడికలు తీయడానికి, కాలువల్లో పూడికలు తీయడానికి, రైతులకు సంబంధించిన ఎత్తుపల్లాలకు సంబంధించిన భూములను ఎత్తిపోసి ఆ రకంగా సదును చేసుకోవడానికి గ్రామాల్లో రైతులకి, వ్యవసాయ కూలీలకి ఈ యొక్క ఉపాధి హామీ చట్టం అనేది బాగా ఉపయోగపడింది. దాంతోపాటు రెండు వేల ఎనిమిదిలో ప్రపంచంలో ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుదేలైనప్పుడు ఉపాధి హామీ చట్టం గ్రామ సీమల్లో కూలీలని, భారత ఆర్థిక వ్యవస్థని కాపాడింది. అనేక ఉపద్రవాల సందర్భంలో కూడా ఈ యొక్క గ్రామీణ ఉపాధి చట్టం అనేది కాపాడింది. కానీ ఈ చట్టాన్ని ఈరోజు రద్దు చేయటం ద్వారా భూస్వాములకి, పారిశ్రామిక అధిపతులకి ఈరోజు కూలీలని ఊడిగం చేయడం కోసమే మోడీ ఈరోజు విబిజీ రామ్జీ చట్టం అనేది తీసుకురావడం జరిగింది. ఇది చట్టం కాదు, పథకం. గతంలో ఉన్న చట్టాన్ని ఏదైతే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉందో ఆ చట్టం స్థానంలో రెండు వేల ఇరవై ఐదు విబిజీ రామ్జీ పేరుతోటి ఒకవైపు గాడ్సే గాంధీని చంపేశాడు. ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయటం ద్వారా వాళ్ళ వారసులుగా ఈరోజు ఆర్ఎస్ఎస్, బీజేపీ ఉపాధి కూలీలకు లేకుండా ఆ చట్టాన్ని చంపేసింది. అందుకనే దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తిరిగి గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని, ఇప్పుడు తీసుకొచ్చిన ఏదైతే విబిజీ రామ్జీ బిల్లు ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంట్లో కూడా ఈరోజు చట్టం కేంద్రంలో చేసినప్పుడు గత చట్టంలో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం భరించాలి, కేవలం పది శాతం మాత్రమే రాష్ట్రాలు, అది కూడా మెటీరియల్ కాంపోనెంట్ వచ్చినప్పుడు మాత్రమే భరించాల్సింది ఉండే. నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వమే నిధులు భరించేది. కానీ నేటి చట్టంలో నలభై శాతం రాష్ట్రాలు భరించాలి, కేవలం అరవై శాతం మాత్రమే రా కేంద్రం భరిస్తుందని చెప్పేసి ఈరోజు ఈ బిల్లులో పేర్కొనటం అనేది జరిగింది. ఇది చాలా తీవ్రమైన అన్యాయం.
రానున్న కాలంలో రాష్ట్రాలు ఆర్థిక ఇబ్బందులతోటి కునారిల్లుతున్న సందర్భంలో వాళ్ళ మీద భారం వేయటం అనేది ఈ చట్టం రానున్న కాలంలో కొనసాగేది కాదు. అందుకని దీన్ని పునరాలోచించి రాష్ట్రాల మీద భారం పడకుండా గతంలో ఏ రకంగానైతే తొంభై శాతం కేంద్ర ప్రభుత్వమే భరిస్తూ ఉందో ఆ రకంగా భరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో దాదాపు ఇరవై కోట్ల మంది జాబ్ కార్డులు నమోదు చేసుకొని నలభై కోట్ల మంది దీ ఉపాధి పొందుతున్న ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రక్షించుకోవాలి అని చెప్పేసి దీనికి వ్యవసాయ కార్మిక సంఘాలు కలిసి వచ్చే అనేక సంఘాలను కలుపుకొని ఎనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు గ్రామ స్థాయిలో ప్రచారం నిర్వహించాలని ఇప్పటికే కేంద్ర సంఘాలు నిర్ణయించాయి. అందులో భాగంగానే రేపటి నుంచే ఖమ్మం జిల్లాలో జీపు జాతాలు నిర్వహిస్తూ ఉన్నాం. దీంతో పాటు రేపు పంతొమ్మిదో తారీఖు జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇరవై ఆరో తారీఖు గాంధీ గారి విగ్రహాల వద్ద ఈ గాంధీ పేరుతో ఉన్న ఏదైతే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉందో దాన్ని కాపాడాలని చెప్పేసి అదే రోజు కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. రేపు భోగి మంటల సందర్భంగా పదమూడు పద్నాలుగు తారీఖుల్లో భోగి మంటల్ని కూడా దాంట్లో ఈ యొక్క ఏదైతే విబిజీ రామ్జీ బిల్లు తెచ్చాడో ఆ బిల్లు యొక్క ప్రతుల్ని దగ్ధం చేయాలని చెప్పి కూడా కేంద్ర వ్యవసాయ కార్మిక సంఘం నిర్ణయం చేసినాయి. ఆ మేరకి కలిసి వచ్చే రైతు సంఘం, సిఐటి సంఘాలను కలుపుకొని ఈ బిల్లు రద్దు కోసం, ఉపాధి హామీ గ్రామీణ చట్టం ఏదైతుందో దాని రక్షణ కోసం వ్యవసాయ కార్మిక సంఘం పోరాడుతుందని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలు కూడా ఈ ఆందోళనలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.